ఈ రాష్ట్రం పురపాలక శాఖ కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అనేక ఈ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ఏవైతే అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉన్నాయో వాళ్ళు కూడా ముందుకు వచ్చి అభివృద్ధిలో భాగస్వాములై అనాథరైజ్డ్ లేఅవుట్లు అయిన తర్వాత మళ్ళీ ఇబ్బందులు లేకుండా ఉండేదానికోసం ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన తీసుకుంది. అందరూ కూడా ఎవరైతే ప్లాట్స్ కొనుక్కున్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్రూవల్ లేని లేఅవుట్లో కొన్న వాళ్ళందరూ కూడా ఈ బీఆర్ఎస్కి ఎల్ఆర్ఎస్ కంప్లీట్ చేసుకొని బిల్డింగ్స్ కూడా ముందుకు వచ్చి ప్రభుత్వానికి సహకారాలు సహకారాలు అందించాలి. అలాగే మీరు కూడా వన్స్ ఒకసారి లేఅవుట్లో కొన్న వాళ్ళు ఎల్ఆర్ఎస్, అలాగే బిల్డింగ్ పర్మిషన్ లేకున్న వాళ్ళు బీఆర్ఎస్ కంప్లీట్ చేసుకుంటే మీరు కూడా మీ ఆస్తిని పటిష్టంగా అదే భద్రత చేసుకున్న వాళ్ళు కూడా అవుతారని చెప్పి మీరు దీనికి ముందుకు రావాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శాంతి కూర్చోండి. అట్లా ఇట్లా ఇట్లా.
నేను చూడలేదే,
నేను పంపిస్తాను నీకు.
మీ ఊరు వచ్చాను.
అందరికీ నమస్కారాలు. ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, నిరంతరం ప్రజల అభ్యున్నతి కోసం ప్రయత్నం చేసే ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు రాష్ట్రం ముందుకు పోతున్నటువంటి తరుణంలో అన్ని ప్రాంతాలకి పట్టుకొమ్మలైనటువంటి పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలి. విస్తారంగా పట్టణాలు రోజు సంవత్సరానికి టెన్ పర్సెంట్ వరకు పెరుగుతున్నటువంటి తరుణంలో పట్టణాలన్నీ కూడా మహానగరాలుగా మారాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రోడ్ల విస్తరణ కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, కరెంటు సదుపాయాలు ఇస్తూ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారి ఆలోచనలు నిరంతరం కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి, వాటన్నిటిని కూడా పారిశ్రామిక వాడలుగా అభివృద్ధి చెందే విధంగా, అన్ని రంగాల వాళ్ళు జీవించే విధంగా ఈ రోజున పట్టణాలన్నింటినీ కూడా మహానగరాలను చేస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీము, బీఆర్ఎస్ స్కీమ్ పెట్టి ఎవరైతే అనాథరైజ్డ్గా లేఅవుట్లు వేసి ప్లాట్లు కొనున్నారో వాళ్ళకి భద్రత లేదు. ఎప్పుడైనా ఇల్లు కట్టుకోవాలన్నా వాళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ బెటర్మెంట్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అదే ఈరోజు రెగ్యులర్ చేసుకుంటే ఇక నుంచి మున్సిపాలిటీల భద్రతలో ఆ ప్లాట్లు ఉంటాయి, ఎటువంటి ఎంక్రోచ్మెంట్ జరగకుండా ఉంటుంది, ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
లాస్ట్ కన్నా దగ్గర సమస్య ఈ రెండు డబ్బులు కొద్దిగా రెండు
కాబట్టి ఏడు పర్సెంటే కట్టి ఈరోజు రెగ్యులర్ చేసుకునే విధంగా దీనివల్ల మున్సిపాలిటీలు స్ట్రెంతన్ అవుతాయి, పట్టణాలు విస్తరించడానికి అవకాశం ఉంటుంది, రోడ్లను డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఏం నా జీరో పెట్టావు.
అదేవిధంగా మంచినీటి సౌకర్యాన్ని, శానిటేషన్ని అన్నింటినీ కూడా మెరుగుపరచడం కొరకు ఈరోజు అనాథ లేఅవుట్లన్నీ కూడా నిర్వీర్యమైపోయి చెట్లతో, పందులతో ఈరోజు నిర్వీర్యం అయిపోయినాయి. వాటన్నిటినీ కూడా ఒక క్రమబద్ధీకరించి మహానగరంగా మార్చడం కొరకు ఈరోజు మంత్రివర్యులు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఎల్ఆర్ఎస్ స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు లేఅవుట్లు వేస్తున్నారు. వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేయగలిగితే మున్సిపాలిటీ కూడా స్ట్రెంత్ అవుతుందన్న ఆలోచనతో ఈరోజు మంత్రి గారి సూచనల మేరకు ఈ రోజున మేము అందరం కూడా ప్రతి ఒక్కరు మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఈ రోజున ఆ కస్టమర్లతో మాట్లాడి వీటన్నిటి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనాథరైజ్గా చాలా మంది మున్సిపల్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టుకొని ఇర్రెగ్యులర్గా ఎట్టంటే అటు కట్టించుకొని ఉన్నారు. వాటన్నిటిని కూడా రెగ్యులర్ చేయడానికి ఈ రోజున ఈ మంచి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఈ రెండింటి వల్ల మున్సిపాలిటీలు అన్ని కూడా స్ట్రెంథన్ కాబోతుంది. దీనివల్ల శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లైటింగ్ కానీ అన్నింటినీ కూడా మెరుగుపరచడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పథకాన్ని అందించినటువంటి ముఖ్యమంత్రి వారికి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నిరంతరం కూడా రోజుకు పద్దెనిమిది గంటల పాటు నిరంతరం కూడా చేస్తూ ఎక్కడ మున్సిపాలిటీలు ఇబ్బందులు పడకుండా చూస్తూ ఈరోజు ప్రతి ఒక్క మున్సిపాలిటీని రివ్యూ చేసుకుంటూ మున్సిపాలిటీని స్ట్రెంథన్ చేస్తున్నటువంటి మంత్రి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Srinivas Reddy right.
Sir Giri కూడా వచ్చినాడు సార్.
గిరి మాట్లా మాట్లాడు.
సార్ సార్ మీరు మాట్లాడండి.
సరే శ్రీనివాస్ రెడ్డి అన్న మాట్లాడు. మాట మాట్లాడు అతను కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు అనుమతి లేని బిల్డింగ్స్ కానివ్వండి, లేఅవుట్స్ కానివ్వండి, మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి నారాయణ గారు ఈరోజు ప్రజలకు మంచి అవకాశం ఇచ్చారు. మీ ఫ్లాట్ మీ చేతుల్లోనే ఉంది భవిష్యత్తు అని. ఎంత అవకాశం ఇచ్చినా కొంతమంది ముందుకు వస్తున్నారే కానీ ఎంత గట్టిగా చెప్పినా కొంతమంది రావటంలే. నారాయణ గారు దాని మీద చాలా మౌనం వహించాడు, చాలా వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. అదే రకంగా మళ్ళీ జనవరి ఇరవై మూడు వరకు పొడిగించారు. ఈసారి మేము చెప్తున్నాం, ఇప్పుడు వరకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మధ్యరకం కుటుంబీకులని కూడా వెయిట్ చేసాం. ఇంకా వెయిట్ చేసేది ఉండదు, మేము చర్యలు తప్పకుండా తీసుకుంటాం. ఇప్పటికన్నా ఉపయోగించుకోండి. ఎల్ఆర్ఎస్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే మీ ఇల్లు మీరు కట్టుకోవచ్చు, మంచి సదుపాయాలు ఇచ్చడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా బీపీఎస్ను కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి నేను అడుగుతున్నా. ఒకటి, వీటితో వచ్చే వాటిల్లో అదే రకంగా ఎంఏజీ లేఅవుట్ కావాలి, అది ఒక షేప్కి వచ్చింది. అదే రకంగా కందుకూరు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు, ఆయన ఒక షేప్కి వచ్చింది. అదే రకంగా నేను నారాయణ గారిని ఒక నెల ముందు నుంచి అడిగాను, ఆయన బిజీ అయిపోయాడు. మధ్యలో నేను కూడా మా బాబు పెళ్ళి, మా కూతురు పెళ్ళి నేను బిజీ అయ్యాను. అందరు ఎంఆర్ఓని పిలిచి, కలెక్టర్ గారిని పిలిచి మీటింగ్ పెట్టండి సార్, ల్యాండ్స్ రావటం లేదు. ఉదయగిరిలో అయితే వింజమూరులో తొంభై నాలుగు ఎకరాలు ఉంది, ఒక్క సెంటు కూడా ఎవరికి పట్టా ఇవ్వాల. అక్కడ ఒక అతను దొంగ పట్టాలు సృష్టించి అబద్ధాలు చెప్పాడు. నేను ఎంపీ గారితో మాట్లాడాను, అక్కడ ఎంఆర్ఓ చెప్పాడు, ఆ ల్యాండ్ చూసి వచ్చాం. బండేపల్లి సర్వేపల్లి నియోజకవర్గంలో ముప్పై ఎకరాలు ఉంది, ముప్పై కోట్లు. అది కొంతమంది దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని మీద కూడా మంత్రి గారు దృష్టి పెట్టగలిగితే నుడా బలవంతం అవుతుంది.
బలవంతం నుడా అయినప్పుడు అన్ని నియోజకవర్గాల్లో నారాయణ గారు ఏం చెప్తే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరొకటి, ఈరోజు నెల్లూరు అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నా, ఎప్పుడు కూడా ఆయన అనుకుంటే కాంది లేదు, ఆయన అనుకుంటే చేయింది లేదు. నెల్లూరు ప్రజల చిరకాల కోరిక, మీరు ఎక్కువ మాకు ల్యాండ్స్ ఇప్పిస్తే నుడా పేమెంట్ చేస్తాం. ప్రజలకి ఒక రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం. పెద్ద వానలు వస్తే ఈ పక్క ఆ పక్క పోయేదానికి లేదు, ఆ పక్క ఈ పక్క పోయేదానికి లేదు, అన్ని అండర్ పాస్లు ఉన్నాయి. కావాలి నియోజకవర్గం మా కృష్ణారెడ్డి గారు ప్రాతినిధ్యం నియోజకవర్గం, చిన్న నియోజకవర్గంలోనే ఒక ఫ్లైఓవర్ ఉన్నప్పుడు పది లక్షల జనాభా ఉన్న దగ్గర రైల్వే మన రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. అది నెల్లూరు ప్రజల చిరకాల కోరిక సార్. మీరు అనుకుంటే తప్పకుండా చేయగలరు. నా కోరిక కూడా, మరొక కోరిక కూడా మీరు తీర్చండి. ఈరోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆనాడు నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు స్వర్ణాల చెరువు చుట్టూరు మీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కట్టించాం. కానీ మన టైం అయిపోయింది. మరి ఈరోజు ఇంక రెండున్నర కోట్లు పెడితే అది బాగొస్తుంది, అది చూడండి. దానికి ఏంటంటే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పోయి గణేష్ ఘాట్ అనే పేరు వచ్చేసింది. నేను రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా అడిగా, అట్లయినా మనం చేద్దాం, వాళ్ళ తమ్ముడితో కూడా మాట్లాడా, ఒక రెండు ఆర్చులు కట్టాలి. ఇవన్నీ కూడా దీంట్లో సార్ను సహకరించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం తూర్పు పడమర ప్రాంతాలు కలిపేది మీరు అనుకుంటే చేయగలరు సార్, తప్పకుండా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా.
సరే. గిరి.
అందరికీ నమస్కారం. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు సూచనలతో ఎప్పుడూ లేని విధంగా అందరికి కూడా అటు ఎల్ఆర్ఎస్ కానీ బీపీఎస్ కానీ మంచి అవకాశం ఇచ్చినారు. దీన్ని నెల్లూరు, ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ఇంత మంచి అవకాశం మరి ఎప్పుడు కూడా రాదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని, ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా ముఖ్యంగా నెల్లూరు నగర కార్పొరేషన్లో అన్ని విధాల ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఒక పక్కన రోడ్లు, డ్రైన్లు, కరెంటుకు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ కొన్ని కోట్ల రూపాయలతో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధి జరగాలంటే మనం కూడా కార్పొరేషన్కి కానీ ప్రభుత్వానికి కానీ మనం కూడా సహకరించాలి. మనం సహకరించినప్పుడే నిరంతరం కూడా మనకు అభివృద్ధి కూడా జరుగుతుందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించిన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు నగరంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు అందరూ కూడా చూశారు, చింతారెడ్డిపాళెం బైపాస్ ఏదైతే మనకు అండర్ పాస్ ఉందో ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోయిన ప్రాజెక్టును కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి వచ్చే అండర్ పాసే కాకుండా service road up to extension మనం అరుణాథపురం ఏదైతే ముత్తుకూరు రోడ్డు పోతుందో అక్కడ దాకా కూడా ఫ్లైఓవర్ కింద దాకా కూడా అటు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఇటు one point five kilometre service road, దానికి తోడుగా డ్రైన్ కూడా తీసుకురావడం, అది ఎంతో ముఖ్యమైన road. Under pass Chintareddypalem cross road దగ్గర అండర్ పాస్ ఎంత ముఖ్యమో బోత్ సైడ్ సర్వీస్ రోడ్డు కూడా అంతే ముఖ్యం. ఎందుకని చెప్తున్నానంటే ఏదైతే కృష్ణాపట్నం నుంచి ముత్తుకూరు నుంచి ఏదైతే పెద్ద పెద్ద వెహికల్స్ టౌన్లోకి వచ్చి అపోలో దగ్గర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఏ వెహికల్ కూడా టౌన్లోకి రాకుండా బైపాస్ ఎక్కేదానికి రెండు సర్వీస్ రోడ్లు కూడా పనికొస్తాయని, దానికి కొంచెం ల్యాండ్ అక్విజిషన్, దాని మీద అటు మంత్రి గారు నారాయణ గారు కానీ శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు, ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. అతి త్వరలో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి దానికి సంబంధించిన పనులు కూడా దాదాపు మూడు నాలుగు నెలలు ఎన్హెచ్ఏ కాబట్టి కొన్ని టెండర్ ప్రాసెస్ మంత్రి గారు కూడా ఈ విషయం చెప్పుకున్నారు, అది కూడా తొందరగా అవుతుంది. అదే కాకుండా ఇంకా కూడా నెల్లూరు నగరంలో అభివృద్ధికి సంబంధించి నారాయణ గారితో మాట్లాడున్నాం, మంత్రి గారితో. దాన్ని కూడా ఏదైతే వేదాయపాళెం కానీ అదేవిధంగా కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ, వేదాయపాళెం కరెంట్ ఆఫీసు దానికి సంబంధించి ఈ రెండు కొండాయపాళెం కరెంట్ ఆఫీస్ సంబంధించి కూడా రైల్వే అండర్ అండర్ బ్రిడ్జిలు కూడా మనం మాట్లాడున్నాం. ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే కొండాయపాళెం దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉందో దానికి కూడా పూర్తిగా సార్ కూడా అందరితో రైల్వే అధికారులతో విజయవాడలో మాట్లాడినారు. ఎమ్మెల్యే గారు ఇక్కడ కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకుని కార్పొరేషన్లో కమిషనర్ గారితో కూడా మాట్లాడినారు. కొండాయపాళెం జంక్షన్ సంబంధించి రైల్వే గేట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ త్రూ అయింది. ఒక కరెంట్ ఆఫీస్ దగ్గరది కొంచెం ఎల్ఏ ప్రాబ్లం ఉంది, అది కూడా ఒక వారం పది రోజుల్లో కూడా అది ఎంత ఎంత దూరం వస్తుందో ఆ ల్యాండ్ పేపర్లు కూడా వెరిఫై చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిరంతరం కూడా నెల్లూరు నగరం అభివృద్ధి చెందుతూ ఉంది. నెల్లూరు రూరల్ ఎక్స్టెన్షన్ ప్రాంతం ఎక్కువ, పెద్ద నియోజకవర్గం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. కొన్ని వందల కోట్ల రూపాయలతో ఇప్పటికే అభివృద్ధి చేశాం. ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఎన్నో వస్తా ఉన్నాయి. సంక్షేమ పథకాలతో కూడా నిరంతరం కూడా అభివృద్ధి చేస్తున్నాం. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం, ముఖ్యంగా గత సంవత్సరం కాలంలో మంత్రి గారు నారాయణ గారితో అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ నేను కానీ మాట్లాడినప్పుడు ముఖ్యంగా పార్కుల మీద దృష్టి పెట్టాలా, కొన్ని కోట్ల విలువ విలువలైన స్థలాలు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. దళారులు వీళ్ళందరూ కూడా తయారయ్యే మధ్యలో మధ్యతరగతి కుటుంబీకులకి రెండు లక్షలు లక్ష రూపాయల స్థలాన్ని యాభై వేలు ఇరవై వేలకి ఇస్తాను మోసం చేసి దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పెట్టి నగరంలో ఎంతో మంది మధ్యతరగతి కుటుంబీకులు ఇబ్బంది పడుతున్నారు. అది ఇబ్బంది పడుకునే ఉద్దేశంతో ప్రత్యేకంగా మాట్లాడి అటు ఇద్దరు కూడా మాట్లాడుకొని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాదాపు ఏడు కోట్ల రూపాయలు పెట్టి పదిహేడున్నర ఎకరా ఏడు కోట్ల రూపాయలు పెట్టి పదిహేడున్నర ఎకరా పార్కులు కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టాం. దాదాపు దీని ఆస్తి విలువ మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల ఆస్తులు మనం అన్యాక్రాంతి కూడా చూడగలిగాం. అది ఎట్లా వదిలేయకుండా దాంట్లో ఇటీవల కాలంలో రెండు వేల మూడు వందల డెబ్బై చెట్లు కూడా దానికి ప్లాన్ చేసాం. ఇప్పటికే సార్ పంతొమ్మిది వందల చెట్లు కూడా వేసాం, బ్యాలెన్స్ కూడా వేస్తున్నాం. ఇంకా కూడా సెకండ్ ఫేజ్లో కమిషనర్ గారిని ఈరోజు ఉదయం కూడా రిక్వెస్ట్ చేసాం సార్, ఇంకా కూడా ఒక ఇరవై ఎకరాల స్థలం ఉంది, దాని ఇంకా నాలుగు వందల కోట్లు విలువైన దానికి కూడా కొంచెం కాంపౌండ్ వాళ్ళకి ఇస్తే అవి కూడా సేవ్ చేసుకుంటాం అని చెప్పాం. ఇంత నెల్లూరు నగర కార్పొరేషన్లో గత చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఇంత అభివృద్ధి చేస్తూ గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ నెల్లూరు నగర కార్పొరేషన్కి ఇంత అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్న తరుణంలో నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రజలు కూడా ఏదైతే ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో గౌరవ మంత్రివర్యులు వివిధ రాష్ట్రాలు తిరిగి అన్ని దగ్గరలు తిరిగి ఏదైతే ప్రజలకు సానుకూలంగా ఉంటుందో ఎలా అయితే ఎంత లిబరలైజ్ చేయాలో చేశారు. ఇంకా కూడా కొన్ని కొన్ని ఒకటి రెండు ఉంటే కూడా ఈ మధ్యకాలంలో కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం, అవి కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని కూడా సాల్వ్ చేస్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు కూడా సద్వినియోగం చేసుకుని ప్రభుత్వానికి అటు నగర కార్పొరేషన్కి అండగా కావాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తాను.
కూర్చో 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 కూర్చో. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో అటు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ మరియు నుడా ఈ రెండింటి యొక్క రివ్యూ, అటు స్థానిక శాసనసభ్యులు అటు కావలి కావచ్చు, కందుకూరు కావచ్చు, సర్వేపల్లి కావచ్చు, నెల్లూరు నెల్లూరు రూరల్ నుంచి కూడా రిప్రజెంటేషన్ గిరిగారు ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి కొంత అర్జెంట్ వర్క్ ఉండి పోవటం వల్ల వారి బ్రదర్ వచ్చారు. ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో పేదల నిరుపేదలకు హై క్వాలిటీ హౌస్ ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఏడు లక్షల టిడ్కో హౌస్ శాంక్షన్ చేశాం కేంద్ర ప్రభుత్వ సహాయంతో. ఐదు లక్షల హౌస్ టెండర్ పిలిచాం.
గ్రౌండ్ అయినాయి. కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది. మరి కుదించిందన్న కంప్లీట్ చేసిందంటే చేయలే, వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టుల సమస్యలన్నింటినీ పరిశీలించి వాళ్ళతో డిస్కస్ చేసి కమిటీ వేసి, టెక్నికల్ కమిటీ, ఆ కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేసేదానికి సొల్యూషన్స్ తీసుకొచ్చి మన క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేసాం. అన్ని దగ్గర ఆల్మోస్ట్ నూట అరవై మూడు ప్లేసులు ఈ టిడ్కో హౌసెస్. ఈ టిడ్కో హౌస్ అన్ని ప్లేసుల్లో కూడా దాదాపు స్టార్ట్ అయినాయి. వంద ప్లేసులు అయితే వేగవంతంగా స్టార్ట్ అయినాయి. మిగతా అరవై మూడు ప్లేసుల్లో కూడా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసి దానికి మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇవన్నీ జూన్ ఎండింగ్ లోపల పూర్తి కావాలని ఒక ప్రణాళిక ప్రకారం పోతున్నాం. అదేవిధంగా నెల్లూరు తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో నలభై మూడు వేల హౌసెస్ను శాంక్షన్ చేసాం. నలభై మూడు వేల హౌసెస్ టిడ్కో హౌస్ అంటే నలభై మూడు వేల హౌస్ పూర్తి అంటే నెల్లూరు కార్పొరేషన్లో ఉండే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేది. అయితే గత ప్రభుత్వం దాన్ని ఇరవై ఏడు వేలకు కట్ చేసింది. కానీ ఇరవై ఏడు వేలన్నా కంప్లీట్ చేసిందంటే అది కూడా చేయలే, అది కూడా వదిలేసింది. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పూర్తి చేసినామో అవి తప్పితే వదిలేసింది. ఏదేమైనప్పటికీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతో వేగవంతంగా ఏజెన్సీలు చేస్తున్నారు. నెల్లూరులో అయితే వాళ్ళు మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామన్నారు. నేను కమిషనర్ గారికి చాలా క్లారిటీగా చెప్పాను. అటు రూరల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, నేను యాక్చువల్గా ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేసుకోమని, అప్లై చేసుకునేటట్టుగా సచివాలయ స్టాఫ్ ద్వారా మానిటరింగ్ చేసి ఆ హౌస్ ఇరవై ఏడు వేల హౌస్ పూర్తిగా విత్ ఫుల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. అందువల్ల ఎవరైతే ఇల్లు లేదో, ఎవరికైతే నెల్లూరు కార్పొరేషన్లో హౌసులు లేవో వాళ్ళందరూ కూడా హౌసెస్కి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే టిడ్కో హౌసెస్ అన్నీ చేస్తున్నారో అక్కడ ఎవ్రీ వీక్ ఎన్ని హౌసెస్ పూర్తయితే అన్ని మున్సిపల్ కమిషన్కి హ్యాండ్ ఓవర్ చేయమన్నాం. మున్సిపల్ కమిషనర్ గారిని కన్సర్న్ ఎమ్మెల్యేతో మాట్లాడి శాసనసభ్యులతో ఆ హౌసెస్ అలాట్ చేసే సిస్టమ్ ప్రకారం ఎవ్రీ వీక్ అలాట్ చేసేమన్నాం, కీస్ ఇచ్చేయమన్నాం. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్విరామం చేసిన టిడ్కో హౌసెస్ని మళ్ళా వాటిలన్నిటి రివైజ్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా జూన్ ఎండింగ్కి ఇవన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్రంలో ఉన్న నూట అరవై మూడు ప్లేసుల్లో, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్, కార్పొరేషన్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్ వాటిల్లో నూట అరవై మూడు ప్లేసులు స్టార్ట్ చేసాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు అమృత స్కీమ్ కావచ్చు, ఏఐబి కావచ్చు, ఏఐబిలో యుఐడిఎఫ్ వచ్చింది, అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. వీటి ద్వారా ఈ రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయల వర్క్స్ స్టార్ట్ కాబోతున్నాయి. టెండర్ కొన్ని అయిపోయినాయి, ఎల్ వన్ కూడా ఇచ్చేశారు. బహుశా ఈ మంత్ ఎండింగ్లో కొన్ని స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ మంత్లో కొన్ని స్టార్ట్ అవుతాయి. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి, అది కూడా ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ డ్రా చేయాలి నదుల నుంచి అని ఆదేశం ఇచ్చారు. దాని ప్రకారం అమృత్ టూ పాయింట్ జీరో స్కీమ్లోను, ఏఐబి స్కీమ్లోను, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లోను, మరియు అర్బన్ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దాంట్లో పెట్టాము. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ టెండర్లు అయిపోయి ఎల్ వన్ కూడా ఇచ్చారు, మిగతా కూడా వస్తుంది. నెల్లూరు కార్పొరేషన్ తీసుకుంటే ఈ నూట నెల్లూరు కార్పొరేషన్ దాదాపు ఎనిమిది వందల కోట్లతో ఈ వర్క్స్ జరగబోతున్నాయి, ఎనిమిది వందల కోట్ల పైగా. ఇదే విధంగా రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీ కూడా పాపులేషన్ ప్రపోర్షన్ అలాట్ చేసాం, అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకొకటి నెల్లూరులో యాక్చువల్గా ఏంటంటే ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, చల్లప్ప కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయి ఎంతో కాలం నుంచి. అవన్నీ కూడా ఒకప్పుడు ముప్పై అడుగులు, ఇరవై ఐదు అడుగులు, ఇరవై అడుగులు, ఇప్పుడు అవన్నీ రెండు అడుగులు, మూడు అడుగులు అయిపోయినాయి. అంటే హెవీ రెయిన్ వస్తే వాటర్ ఫ్లో అయ్యే ఛాన్స్ లేదు. అందుకనే రెండు వేల పదిహేడులో వచ్చిన వర్షాలకి సగం నెల్లూరు సిటీ మునిగిపోయింది, నెల్లూరు కార్పొరేషన్. ఆ రోజు మునిగిపోతే ముఖ్యమంత్రి గారు వచ్చి వారే స్వయంగా నాలుగు రోజులు ఇక్కడుండి దాన్ని పరిశీలన చేస్తే క్లియర్ అయింది. అటువంటి పరిస్థితి మళ్ళా తలెత్తకుండా ఉండాలంటే ఈ కెనాల్స్ అన్నింటినీ వైడెన్ చేయాలి కార్పొరేషన్లో ఉన్నాయని. వీటికి ఒక యాభై కోట్లతో ఆల్రెడీ టెండర్ పిలిచాము. టెండర్ కూడా పదిహేడో తేదీ మొన్న ఓపెన్ చేశారు. మరొక వన్ వీక్లోనో టెన్ డేస్లోనూ ఆ వర్క్ స్టార్ట్ కాబోతుంది. అయితే నేను ఇక్కడ మీడియా ముఖంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అవి వైడెన్ చేయడానికి మున్సిపాలిటీ వాళ్ళు మార్కింగ్ ఇచ్చారు. అయితే ఒకప్పుడు ముప్పై అడుగులు అంటే ముప్పై అడుగులు తీసుకోవటంలో ఎంత తీసుకుంటే ఫ్లడ్ వచ్చినా ఏదైనా వచ్చినా ఇబ్బంది ఉండదో అంతవరకు మార్క్ చేశారు. దానికి అందరూ సహకరించండి ఆ వైడనింగ్కి. ఎవరైనా పేదవాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్గా టిడ్కో హౌసెస్ కానీ లేదా రెండు సెంట్లు కానీ సైట్ ఇస్తాము. ఎవరిని ఇబ్బంది పెట్టం, ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టం.
పేదవారిని ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టరు. దానికి అందరూ సహకరించండి. ఆల్రెడీ కమిషనర్కి చాలా క్లారిటీగా నేను చెప్పాను, ఒక్క పేదవాడు కూడా ఇబ్బంది పడకూడదు. వాడికి ఆల్టర్నేటివ్ టిడ్కో హౌసెస్లో ఫస్ట్ ప్రయారిటీ. నాకొద్దు రెండు సెంట్లు ఏమంటే రెండు సెంట్లు అంటే వాళ్ళ కోసం పక్కన పెట్టి పెట్టున్నాం, వాళ్ళ కోసం పక్కన పెట్టున్నాం. ఆ రెండు సెంట్లు ఇస్తాము. తర్వాత రెండున్నర లక్ష కే మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇస్తుంది హౌస్ కట్టుకోవడానికి. ఆ స్కీమ్లో ఉండి అది కూడా అలాట్ చేస్తామని తెలియజేస్తున్నాను. దానికి అందరూ సహకరించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత లెగసీ, గత ప్రభుత్వం చెత్త పన్నేసింది కానీ చెత్తను కుప్పలు కుప్పలుగా పెట్టేసిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షల చెత్త పెడితే ముఖ్యమంత్రి గారు మొన్న అక్టోబర్ క్లియర్ చేయమంటే ఎనభై ఐదు లక్షలు క్లియర్ చేసాం, తొంభై ఒక్క లక్షలు క్లియర్ చేసాం. అయితే గ్రౌండ్ లెవెల్ కంటే కింద కొంత ఉంది, అది ఎంత ఉందంటే ఇరవై ఐదు లక్షలు ఉంది. ఆ ఇరవై ఐదు లక్షలు కూడా ఇప్పుడు టెండర్ ఇచ్చాం, అవి కూడా స్టార్ట్ చేశారు. నిన్నైతే ముప్పై ఆరు వేల టన్నులు యాక్చువల్గా చేశారు. ఆ ఏజెన్సీస్ని రోజు యాభై వేలు చేసి డిసెంబర్ ఎండింగ్కి ఈ రాష్ట్రంలో ఎక్కడ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడ డంప్ యార్డ్ లేకుండా చేయమన్నాం. ఒక విశాఖపట్నం, నెల్లూరు దంతాలు ఈ రెండింటిలో కొంత ఎక్కువ ఉంది. విశాఖపట్నం ఒకటి, నెల్లూరు దంతాలు ఒకటి అండ్ అనంతపురం. మిగతా దగ్గర అన్నిటి దగ్గర కూడా ఈ డి నవంబర్ ఫిఫ్టీన్త్కి అయిపోద్ది. నవంబర్ ఫిఫ్టీన్ తర్వాత ఈ మూడు ప్లేస్లో ఉంటుంది. అది కూడా డిసెంబర్ లోపల అయితే డిసెంబర్ ఎండింగ్కి అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఈ యొక్క మున్సిపల్ శాఖ, అర్బన్ అథారిటీస్ కలిసి యాక్చువల్గా రోడ్డు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా వాటర్ లైన్స్, లైట్స్ వీటికి హై ప్రయారిటీ ఇస్తున్నాం. నెల్లూరులో ఈరోజు నుడాకు సంబంధించి రివ్యూలో ఎమ్మెల్యేలను కూడా పిలవటం జరిగింది. వాళ్ళ సమస్యలు వాటి గురించి వాళ్ళు కూడా అనేక సమస్యలు చెప్పారు. కందుకూరు లేఅవుట్ తీసుకుంటే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉంది, దాన్ని క్లియర్ చేస్తూ ఆర్డర్ కూడా ఇచ్చేసాము. దాన్ని ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నాము. అదేవిధంగా కావలిలో కూడా ఎంతో కాలం సమస్య ఉంటే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోయింది, అది కూడా టేకప్ చేశారు. వాటి వల్ల కొంత ఇన్కమ్ వస్తే ఆ ఇన్కమ్ని అటు మేజర్గా కావలి డెవలప్మెంట్కి, అదేవిధంగా ఇటు కందూరు డెవలప్మెంట్కి ఇచ్చేటట్టుగా చేయమని నుడా అధికారులను, నుడా చైర్మన్ యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పు తీర్చే బాధ్యత మనందరిది. మనం కట్టే ట్యాక్సులు తీరుస్తున్నాం, తీర్చక తప్పదు. ఒక ప్రభుత్వం చేసినప్పుడు నీ వచ్చిన ప్రభుత్వం తీర్చాలా? తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఏదైతే ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ ఎన్ని ఇబ్బందులున్నా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చేశారు.
మాట ఇచ్చినవి కాకుండా ఇంకా కూడా ఎక్స్ట్రాగా చేశారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. నేను ఒక్కటే రాష్ట్రంలో ఉన్న ప్రజలను కానీ నెల్లూరు మునిసిపల్ కార్పొరేషన్ కానీ కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే మాట ఇచ్చామో మాట ఇచ్చిన అన్ని చేస్తూ ఎక్స్ట్రా కూడా ఏదైతే చేయాలో ప్రజలకు అవన్నీ చేస్తాం. Thank you. ఒక్క నిమిషం.
మీరు పట్టు, తర్వాత అడుగుతారు. ముందు తర్వాత ఇద్దరం పట్టుకున్నా
ఈ పక్క దగ్గర రాని నాకు దూరం ఉండాలి. అదే రైట్. వస్తుందని.
చూడలేను, నోడాలేంది మేము ఆడను.
బాగా చెప్తున్నాం.
ఆడే.
ఓకే.
ఇంకా.